జాబ్ మేళా అనగానే నిరుద్యోగులకు వరం కావాలే కానీ వారి ఆశల మీద నీళ్ళు చల్లేలా ఉండకూడదని రాజమండ్రి ఎంపీ, సిటీ నియోజకవర్గ వైసీపీ కోఆర్డినేటర్ మార్గాని భరత్రామ్ అన్నారు. బుధవారం నగరంలోని విఎల్పురం మార్గాని ఎస్టేట్స్ లో సుమారు నాలుగు ఎకరాల విస్తీర్ణంలో నిర్వహించిన మెగా జాబ్ మేళాను ఎంపీ భరత్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రారంభోత్సవ సభకు ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రసంగించారు. జాబ్ మేళా ఒక ప్రహసనంగా కాకుండా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేదిగా, వారి జీవితానికి ఒక భరోసా కల్పించేదిగా ఉండాలన్నారు. జాబ్ మేళా నిర్వహించడం అభ్యర్థులను ఎంపిక చేసుకుని వారి పర్ఫార్మెన్స్ బాగుండాలనేదే అసంతృప్తితో ఒకటి రెండు నెలలకే తొలగించడం చాలా బాధాకరమన్నారు. ఎంపిక చేసుకునే ముందే అభ్యర్థులకు కంపెనీ నిబంధనలు తెలియజేయడంతో పాటు వారికి లాకింగ్ పీరియడ్ ఆరు నెలలు ఉండాలని సూచించారు. తగు శిక్షణ ఇచ్చి ఉద్యోగ భద్రత కల్పిస్తే జాబ్ మేళా నిర్వహణకు సార్థకత ఏర్పడుతుందని ఎంపీ భరత్ అభిప్రాయపడ్డారు.
అంటే they are taking the offer letter but not turning out to the job. That is one typical thing we are seeing. అంటే టిపికల్ గా మనం ఈవినింగ్ స్టాటిస్టిక్స్ తీసుకుంటే ఐదు వేల ఉద్యోగాలు వచ్చాయి, మూడు వేల ఆరు వందల మందికి జాబ్ ఆపర్చునిటీస్ ఇచ్చాము.
మార్గాని భరత్, ఎంఏఆర్జిఏ.
ఫిజికల్ యాటిట్యూడ్ ఏంది, అదర్వైజ్ ఎలా ఈ క్వశ్చన్కి మనం ఏ ఆన్సర్ చెప్పాలి, ఎంతవరకు చెప్పాలి, ఎక్కడ నిలబెట్టాలి, ఇలాంటి if you go there, sit there and work. అంటే ఎగ్జాంపుల్ చెప్పాలంటే క్రికెట్ ఆన్లైన్ గేమ్లో ఆడడానికి how many join, maybe కొంచెం నంబర్ తగ్గుతూ ఉంటుంది. ఆ రీజన్ ఏంటి అంటే పిల్లలు ఇంటికి వెళ్ళిన తర్వాత again they will be thinking like whether ఇలాంటి జాబ్ నేను చేరాలా.
ప్రధానంగా మనకి ఒక నోడల్ ఆఫీసర్గా ఈ యొక్క పూర్తి మేళాకు సంబంధించి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు వచ్చారు. సో వారికి వీసీ ఉంది. వీసీకి వెళ్ళే లోపల దినేష్ గారు he'll give his introductory speech. ఇచ్చిన తర్వాత దీని యొక్క పూర్తి జాబ్ మేళా ఏ రకంగా స్టూడెంట్స్ కానీ అన్ఎంప్లాయిడ్ యూత్ కానీ ఉపయోగపడుతుంది, దీని గురించి మొత్తం అంతా కూడా వారు వివరిస్తారు. వివరించిన తర్వాత we'll go ahead with the program.
First thing. Second thing ఏంటంటే జనరల్ గా మనం అబ్జర్వ్ చేస్తున్నది ఇంటర్ అమ్మా అంటే ట్రైనింగ్ చేసేటప్పుడు ఏంటంటే it looks little easy when children, అంటే పిల్లలు ఉన్నారు, యాజ్ వెల్ యాజ్ చిల్డ్రన్ కి ఒక కైండ్ సజెషన్, అదర్వైజ్ కైండ్ విజ్ఞప్తి ఏంటి అంటే మీ పిల్లలని ఆ ఇంటర్వ్యూలకి ఫస్ట్ పంపించాలి అనమాట. బేసికల్గా ఇప్పుడు మన స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో అరౌండ్ ముప్పై నుంచి ముప్పై ఐదు వేల మంది అక్రాస్ స్టేట్, అంటే రెండు వందల స్కిల్ హబ్బులు, ఇరవై ఆరు స్కిల్ కాలేజీలు, ముప్పై ఒక్క నాక్ సెంటర్స్, అవి కాకుండా చాలా ట్రైనింగ్ పార్ట్నర్స్, ఇలా ఇంచుమించు ఈ సంవత్సరమే ఒక లక్ష మందికి పైన ట్రైనింగ్ ఇచ్చాం. కానీ ఈ ట్రైనింగ్స్లో మనం అబ్జర్వ్ చేస్తున్న మెయిన్ పాయింట్ ఏంటి అంటే పిల్లలు ట్రైనింగ్స్ వస్తున్నారు కానీ when it is getting converted into placement, అంటే ఒక జాబ్ ఆపర్చునిటీ చూపించి దానికి వెళ్ళి చేరాలన్నప్పుడు కొంచెము విముఖత, అంటే they are not showing that interest to join a company. So నేను అందువల్ల ఈ ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరికీ రిక్వెస్ట్ ఏం చేస్తున్నానంటే, you guide your people, అంటే మీ చిల్డ్రన్ అదర్వైజ్ మీ వార్డ్స్కి ఏంటంటే you give an instruction to them saying that they attend the interview first thing.
ఇంకేమన్నా కావాలా? జాబ్స్ అయినా ఇంకేమన్నా కావాలా? అందరికీ జాబ్సే. నేను ఇవాళ మీ అందరికీ కూడా నేను అష్యూర్ చేస్తా ఉన్నా, జాబ్స్ ఒక్కటే ప్రయారిటీ కాదు, మనము నలుగురికి జాబ్స్ ఎలా ఇవ్వగలుగుతాం అనేది ప్రయారిటీ. దాని గురించి కూడా నేను ఒక సింపుల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇన్ what way నేను మీకు సపోర్ట్ చేస్తానో కూడా నేను ఇవాళ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. మీ అందరికీ చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు, మనము స్టేట్ గవర్నమెంట్ దగ్గర నుంచి ఒక ప్రపోజల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పంపించాం. కలెక్టరేట్ బొమ్మూరు దగ్గర ఉన్న కలెక్టరేట్ ఆనుకుని front land we have dedicated for one I T park. ఒక రెండు ఎకరాల స్థలము ఒక IT పార్క్కి ఇచ్చాం. IT park కూడా హండ్రెడ్ క్రోర్ రూపీస్ ప్రపోజల్కి చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అశ్విని వైష్ణవ్ IT మినిస్టర్కి పంపించాము. ఎంఓఎస్ రాజీవ్ చంద్రశేఖర్ వారితో రెగ్యులర్గా ఫాలో అప్ చేసుకుంటా ఉన్నాం. అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో శాంక్షన్ వచ్చేస్తుంది, కాకపోతే వాళ్ళు లాంచ్ చేసేది ఆల్ ఎట్ వన్ స్ట్రెచ్లో లాంచ్ చేస్తారు. వీసీ ఇలాగ స్టేజ్ మీద ఉండి ప్రైమ్ మినిస్టరో లేకపోతే మినిస్టర్ ఫర్ ఐటీఓ వాళ్ళు ఇలాగా ఆన్లైన్ చేస్తూ ఉంటారు. సో అది త్వరలో మీ అందరికీ కూడా నేను అష్యూర్ చేస్తూ ఉన్నా, ఒక మంచి మార్కీ బిల్డింగ్, ఒక IT పార్క్ని రాజమండ్రికి తీసుకురాబోతున్నామని కూడా మీ అందరికీ కూడా మాట ఇస్తా ఉన్నా. ఇది కాకుండా IT building వస్తే మన జీవితాలు మారిపోతాయా? మారుతాయా? మారితే ఓకే చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి. IT వస్తే జీవితాలు మారుతాయని అంటే మారవు. ఒక సెక్టర్ ఆఫ్ పీపుల్, ఒక one percent two percent sector of పీపుల్కి జాబ్స్ వస్తాయి. మరి మిగతా వాళ్ళ పరిస్థితులు ఏంటి? మిగతా వాళ్ళు ఏ రకంగా షైన్ అవుతారు? దానికి కూడా నా దగ్గర I have solutions. ఆ సొల్యూషన్స్ ఏంటంటే, నేను రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారితో కూడా పలుమార్లు డిస్కషన్స్లో మేము మాట్లాడుతూ ఉన్నాం. మాట్లాడినప్పుడు నేను జగన్ అన్నతో ఒకటే చెప్పాను, అన్న మనము మహిళలందరికీ కూడా వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా మనం అందరం కూడా బ్యాంక్స్ ద్వారా వాళ్ళకి లోన్స్ ఇప్పిస్తూ ఉన్నాము.
దాంతో మీరేం చేస్తున్నారు అని అంటే సున్నా వడ్డీ కిందన వాళ్ళకి రియంబర్స్ చేస్తూ ఉన్నారు. మరి why not the students, why not the unemployed youth? మనం ఎందుకు చేయలేమన్నా? ఎవరైతే డిగ్రీ హోల్డర్స్ ఉంటారో, ఎవరైతే పీజీ హోల్డర్స్ ఉంటారో వాళ్ళతో మనం స్టార్టప్స్ ఎందుకు చేయించకూడదు? మనము స్టేట్లో ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఇన్క్యుబేషన్ సెంటర్స్ ఎందుకు పెట్టకూడదు? స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఎట్లాగా పెడతా ఉన్నారు? ఎన్యుకే ఇన్క్యుబేషన్ సెంటర్స్ అని అంటే వేర్ ఇన్ స్టార్టప్స్. మనం అందరం కూడా పెద్ద పెద్ద కంపెనీస్ అన్నీ కూడా ఎట్లా స్టార్ట్ అయినాయి అని అంటే స్టార్టప్స్ ద్వారానే స్టార్ట్ అయినాయి. అవన్నీ కూడా యూనికార్న్స్ కింద మారినాయి. అవన్నీ కూడా being a public representative, being a member of parliament, that this is my responsibility. I have to start new era of change in Rajahmundry. So ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాం అని అంటే రాజమండ్రిలో ఒక ఇన్క్యుబేషన్ సెంటర్స్ తీసుకురాబోతా ఉన్నాం. ఆ ఇన్క్యుబేషన్ సెంటర్స్ కూడా మీ అందరికీ కూడా కూర్చోపెట్టి కొంతమంది ప్రజల్ని, I mean కొంతమంది ఇంప్రెసివ్ పీపుల్ని తీసుకుని వచ్చి మీ మీతో ట్రైనింగ్ క్లాసెస్, కోచింగ్ సెంటర్స్ కిందన తయారు చేస్తూ ఉన్నాం.